ప్రచారంలో భాగంగా యాదాద్రి జిల్లా బీబీనగర్ నుంచి ప్రచారానికి గడప గడప తిరగడానికి వచ్చాము. మేము బీబీనగర్ అయినా సరే మేము ఏదైనా ఆపదంటే శ్రీశైలం యాదవ్ మాకు మా పిల్లలకు స్కాలర్షిప్లే కానీ అన్న మాకు ఆపద ఉందంటే నేనున్నానని చెప్పే క్యాండిడేట్ కాబట్టి వాళ్ళ కొడుకుకు భారీ మెజార్టీతోటి గెలిపించాలని జూబ్లీహిల్స్ ప్రజల్ని కోరుకుంటున్నాం.
టికెట్ ఇవ్వడంపై మీ స్పందన ఏంటంటే, అంటే అతను పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ క్యాండిడేట్. వాళ్ళు స్వతంత్రంగా కూడా వాళ్ళు సేవ చేసారు కాబట్టి వాళ్ళకు బీసీ క్యాండిడేట్ మళ్ళీ ఇవాళ బీసీ నినాదము మన రాష్ట్రంలో ఉవ్వెత్తున ఊపందుకున్న టైంలో బీసీ క్యాండిడేట్కి ఇవ్వడం కూడా చాలా సంతోషకర విషయము. దీన్ని మేమందరం కూడా హర్షిస్తున్నాము. క్యాండిడేట్ కూడా మంచి క్యాండిడేట్ కాబట్టి టికెట్ ఇచ్చారని మేము రేవంత్ రెడ్డి కృతజ్ఞతలు చెప్తున్నాం.
ఆయన యొక్క పరిపాలన గురించి మీరు ఏమి అనుకుంటున్నారు? అంటే ముందుకు తీసుకెళ్ళగలుగుతారు అనుకుంటారు? అంటే తండ్రి పేరు నిలబెట్టగలరు అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ తండ్రి పేరు నిలబెడతాడు. ఇప్పుడు ఈ రాజకీయమే కాకుండా ఇంతకుముందు సేవాభావ కార్యక్రమాలతోటి ఇవి మన శ్రీమంతం కార్యక్రమాలే కానీ, ఈ నియోజకవర్గంలో పేద పిల్లలకే కానీ, స్కూల్లో కానీ డొనేట్ చేయడము, ఏ ఆపదున్నా కానీ స్లమ్ ఏరియాల్లో ఆపదున్న వారికి కూడా ప్రతి విషయంలో సహకరించినటువంటి శ్రీశైలం యాదవ్ కుమారుడు కాబట్టి ఇతను కూడా ఇంతకుముందు రాజకీయాల్లో రెండుసార్లు కూడా దగ్గరలోకి వచ్చి ఓడిపోయిన క్యాండిడేట్ కాబట్టి బీసీ క్యా నినాదము ఇవాళ గవర్నమెంట్ కూడా ప్రతి ఇంప్లిమెంటు ప్రతిదీ కూడా చేస్తూ బస్సు ఫ్రీయే కానీ సన్న బియ్యమే కానీ ప్రతి ఒక్కటి చేస్తుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మన నవీన్ అన్న గారిని గెలిపించవలసిందిగా జూబ్లీహిల్స్ ప్రజల్ని కోరుచున్నాం.
ప్రజల్లో మరి స్పందన ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ naveen yadav మీద స్పందన బాగుంది. ఎక్కడ పోయినా కానీ naveen yadav వాళ్ళందరికీ కూడా హెల్పింగ్ నేచర్ అనేది ప్రజల్లో బాగా చెబుతున్నారు కాబట్టి naveen yadav గెలుస్తారన్న నమ్మకం మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
అంటే ఇప్పుడు మళ్ళీ పోటీలోకి బీజేపీ దిగింది కదా, సో దాని పట్ల మీ అభిప్రాయం?
బీజేపీ పోటీ ఏం లేదు మాకు, మేము పనిచేసినాం కాబట్టి మాకే మేము హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తామని మేము ఆశిస్తున్నాం.